సార్, కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈరోజు ఇండిపెండెన్స్ డే ఆగస్టు పదిహేను. అన్నా క్యాంటీన్లు దేశవ్యాప్తంగా వంద క్యాంటీన్లు ఎలా ఉండబోతున్నాయి, ఏంటి చర్యల పరంగా ఎలా చెప్తారు? గుడివాడలో ఏమని సమాధానం చెప్తారు?
గుడివాడ ప్రజలైతే అన్నా క్యాంటీన్ పెట్టడం మహా ఆనందదాయకంగా చూస్తున్నారు. ఎందుకంటే పేదవాడు ఒక పూట భోజనం చేయాలంటే చాలా కష్టం అవుతూ ఉంది. మొన్నటిదాకా ఈ ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాల మూలాన ఎవరికీ సంపాదన అనేది లేకుండా పోయింది. ఆ టైంలో అన్నా క్యాంటీన్ ఉంటే కొంత కాకపోతే కొంతన్నా తినాలి అనేటువంటి కోరిక ఉండేది, తినేవాళ్ళు. అటువంటి అన్నా క్యాంటీన్లు తీసేసి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో పడేశారు పేద ప్రజల్ని.
సార్, అదే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు ఎందుకు మైనస్ చేశారంటారు అన్నా క్యాంటీన్?
అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏది మంచి జరిగిందండి? పేరుకు మాత్రమే ఏంటి అన్నీ చేసాం అన్నీ చేసాం, బటన్లు నొక్కాం బటన్లు నొక్కాం బటన్లు నొక్కాం. ప్రస్తుతం ఏంటి మొన్నటిదాకా ఏంటి పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందని చెప్పి చెబితే దాన్ని ఒక తప్పుడుగా భావించి రెండున్నర లక్షల కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ చేసిందని సెంట్రల్ గవర్నమెంట్ని తప్పుదావ పట్టించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ ప్రభుత్వం మొత్తం అంతా కూడా ఈ ఈ పత్రాలు బయటికి తీస్తూ ఉంటే దాంట్లో పదమూడు లక్షల కోట్లు ఇప్పటికి అప్పు తేలింది. ఇంకా తేలాల్సినటువంటి శ్వేతపత్రాలు తేలా తేలాల్సినటువంటి లెక్క తీస్తే దరిదాపుగా ఇంకా నాలుగైదు లక్షల కోట్ల రూపాయల అప్పు అనేది తేలుతుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పూర్తిగా ద్వంద్వ వైఖరే కాకుండా దేశాన్ని దొంగతనంగా ఎవ్వరికీ తెలియనటువంటి విధానాలుగా వీళ్ళు ఏంటి దోచుకున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో.
సార్, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఐదు రూపాయలకి బిచ్చం వేస్తున్నారు భోజనం అన్నట్టుగా మాటలు అంటున్నారు వాళ్ళ పార్టీ వాళ్ళు. ఎంతవరకు కరెక్ట్ అంటారు ఐదు రూపాయలు క్యాంటీన్ అన్నా భోజనం?
అటువంటి మాటలు అన్నటువంటి సుకన్య రాంబాబు గారు మొట్టమొదటిగా ఉన్నాడు. మూడు వందల మందికి పెడతాను, రెండు వందల మందికి పెట్టి ఏంటి ఒక కార్యక్రమంలాగా చేస్తున్నాడని. అసలు అన్నం తినేటువంటి వైసీపీ కార్యకర్త ఎవడో కూడా ఆ మాట అండవు. ఐదు రూపాయలు భోజనం పెడతా ఉంటున్నారు, ఇది భిక్షం వేస్తున్నారు అనేటువంటి మాటలు మాట్లాడడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి మాటలు. జీవితంలో ఏంటి వాడికి అన్నం దొరకకుండా పోతుందని ఈ టీవీ ద్వారా నేను చెప్పగలుగుతున్నాను.
కూటమి ప్రభుత్వం ద్వారా అభివృద్ధి, అమరావతి డెవలప్మెంట్ జరిగిద్దని నమ్మకం ఉందా? వన్ బై వన్ అన్ని సమకూర్చుకుంటూ వస్తారంటారా ఈ చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి?
ఇప్పటికి జరిగి రెండు నెలలు అవుతా ఉంది. రెండు నెలలు పూర్తయినట్టు కూడా లేదు, రెండు నెలలు అవుతా ఉంది. రెండు నెలల్లోనే ఎన్ని కార్యక్రమాలు చేశారనేది ప్రజలందరూ కూడా చూస్తున్నారు. వీళ్ళు ఎనిమిది నెలలకు కానీ, వీళ్ళు ఎక్కినటువంటి ఎనిమిది నెలలకు కానీ వాళ్ళు ఏమీ చేయలేకపోయారు. అటువంటిది సుమారు యాభై ఐదు రోజుల్లోనే ఎన్ని ఎన్డీఏ ప్రభుత్వం అటు రాష్ట్రాన్ని ఎంత అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లారు. అమరావతి ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉంది, నిన్నగాక మొన్న దాంట్లో బోట్లు వేసుకొని వెళ్తున్నారు చూడండి అని చెప్పి అన్నారు. మధ్యలో ఉన్నంత మట్టి అంతా కూడా ఎత్తుకొని ఎత్తుకొని వెళ్ళిపోతే దాంట్లో బోట్లు వేసుకెళ్ళకపోతే ఏం వేసుకొని వెళ్తారు? ఆఖరికి వేసినటువంటి రోడ్లు తవ్వుకొని అమ్ముకున్నారు.
పేర్లు మార్చేశారు, కాలేజీలకి వాటికి పేర్లు మార్చేశారు, తా తనఖాలు పెట్టేశారు, కట్టినటువంటి ఇళ్ళు తనఖాలు పెట్టేశారు. ఈ ప్రభుత్వంలో ఏది మంచి జరిగింది కనుక బ్రహ్మాండమైనటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేకపోతే అటు మోడీ కానీ, అండ్ వీళ్ళు అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తారనేది గుడివాడ ప్రజలు పూర్తిగా నమ్ముతున్నారు.
Thank you sir, thank you sir.
బాగానే ఉందండి. అన్న క్యాంటీన్ పెడితేనే మంచిది. పది మందికి కూడి పెట్టిన వాళ్ళు, భోజనం పెట్టిన వాళ్ళు అవుతారు. ఇవన్నీ చేసినా సుఖమేముంది? ఇది ఒకటి ఉంటే పేదలకు మంచిది.
మరి ఇన్ని పనులు చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు కదా, రౌడీ పాలన అంటున్నాడు కదా కూటమి ప్రభుత్వాన్ని. చంద్రబాబు నాయుడు ఇన్ని మంది ఇన్ని మంచి పనులు చేసినా కూడా
ఇంకా అరవై రోజులకి, ఇంకా తొంభై రోజులకి ఇంకా అప్పుడే తెలిపోద్దా?
మరి అన్న క్యాంటీన్ ఇది ఐదు రూపాయలు వేసి బిచ్చమేస్తున్నాడు అన్నట్టుగా కొంతమంది లీడర్స్ అంటున్నారు, ఆపోజిట్ లీడర్స్.
అందరూ అనుకుంటారు. దాందే ఉంది, లేని పేదలకు మంచిది ఇది. ఇప్పుడు మేము కూడా పొరుగు నుంచి వచ్చాము, పల్లెటూరు నుంచి చేసి వెళ్తాం.
ఇవన్నీ మంచి పనులే అంటారు వీళ్ళు చేసే పనులన్నీ.
ఇది మంచిదే, దీనికి ఏమైందండి? ఇది పది మందికి ఉపయోగపడేది. ఇది
మరి గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా అనిపించింది ఐదు సంవత్సరాలు?
ఆయన చేసింది మంచిదే, కాకపోతే అంటే కొంత తిరుగుడు వచ్చి మామూలుగా అది ఆయన చేసిన పనులు నమ్మకం ఉంటే అది వాళ్ళ ఇష్టం, అది చేస్తే చేస్తారు, లేకలేదు.
అదే మీకైతే నమ్మకం ఉంది ప్రభుత్వం ద్వారా? ఈ చంద్రబాబు నాయుడు నమ్ముతారా?
నమ్మటం ఏముందండి, ఎవరైనా చేసేది అన్నీ చేయాలని చేయలేరు ఎవరు కూడా.
అదే అన్న క్యాంటీన్ మంచిదే అంటారా?
అన్న క్యాంటీన్ మంచిదేనండి, పది మందికి భోజనం పెట్టేది ఇది.
Okay, thank you sir. ఈరోజు అన్న క్యాంటీన్ రాష్ట్ర వ్యాప్తంగా వంద క్యాంటీన్ల పైగా ముఖ్యమంత్రి చేతుల్లో ఓపెన్ అవుతుంది, ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
మాకు మంచిది అనిపిస్తుంది. పేదవారికి కానీ ఎవరికన్నా కానీ చాలా మంచిది, మంచి పథకం.
గతంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా అనిపించింది ఐదు సంవత్సరాలు?
అదంతా ఇది అనిపించలే. ఏ కొన్ని గ్రాంట్లు ఇచ్చినా పేదవారికి కొన్ని చేసినా అంత వర్క్ అనిపించలే అది.
మరి చంద్రబాబు నాయుడు మళ్ళీ రీఓపెనింగ్ చేశారు అన్నా క్యాంటీన్, పేద ప్రజలకు మంచిదే అంటారు. ఐదు రూపాయలు ఉచిత భోజనం ఎలా ఉండబోతుంది అంటారు
ఎలా ఉంటుందంటే మంచి జరుగుద్దని ఉంది, మాకు మంచి జరుగుద్ది. ఈ పథకాలన్నీ మళ్ళీ అమలు చేస్తే కాబోయే మన ముఖ్యమంత్రి కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు.
మళ్ళీ చంద్రబాబు నాయుడు? ఎందుకు చంద్రబాబు నాయుడు ఎందుకు నమ్ముతున్నారు, ఏం చేశాడని నమ్ముతున్నారు?
చంద్రబాబు నాయుడు గారు అంటే ఇటు వారికి కొన్ని ఇది చేసినా ఇప్పుడు బాగానే చేస్తారు.
అదే
బాగానే చేస్తారు. ఇప్పుడు పెన్షన్లు ఏంటి, ఇప్పుడు ఆడవాళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల వాళ్ళకి డబ్బులు వేస్తానంటున్నారు.
అదే
మరి ఈ పిల్లలకి ఉద్యోగాలు ఇప్పుడు IT ఉద్యోగస్తులు వీళ్ళు ఏం ఏం కంపెనీలు ఉన్నాయండి ఇక్కడ?
డబ్బులు, ఉద్యోగాలు. అవును, ఆంధ్రాలో లేవు,
ఐదు సంవత్సరాలు ఏమైనా కంపెనీలు తెచ్చారా?
లేదు, తేలేదు.
ఏమీ లేవు కంపెనీలు. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయండి?
అవును
నిరుద్యోగులు ఎక్కువ అయిపోతుంది.
అవును.
ఇప్పుడు ఈ వాలంటరీ వ్యవస్థ ఇచ్చాడు, ఎందుకు వాళ్ళు మనం చేసుకుంటామేగా, వాళ్ళ పనులు ఏముంది? అందుకు
సో ఈ మార్పు వచ్చింది అంటారు ఈ కూటమి ప్రభుత్వం ద్వారా?
ఆ మార్పు వస్తుందండి, తప్పనిసరి మార్పు వస్తుంది.
Okay sir, thank you.